హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఇవాళ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే ఈజీగా అర్థమయ్యే విధంగా cut work blouse ఏ విధంగా మనం stitching చేయాలో చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ మనం నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా కటింగ్ అయితే చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని ఇలా సెంటర్ పాయింట్లో ఒక టక్స్ అయితే ఈ విధంగా ఇచ్చేయాలి. ఇలా లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి సెంటర్ పాయింట్ అనేది ఇలా కట్ చేసుకున్నామంటే కనుక రెండు ఈ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. సెంటర్ పాయింట్ అనేది మనకి ఈ రౌండ్ అనేది అటు ఇటు పోకుండా కరెక్ట్గా వస్తుంది మిడిల్లోకి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనం పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టేసుకొని stitching చేయడం వల్ల మనకేంటంటే క్లాత్ అనేది జరగకుండా ఉంటుందండి. కుట్టేటప్పుడు మనకి వీలుగా ఉంటుంది. అందుకోసం ఇలా నెక్ అనేది సెంటర్కి చూసుకొని ఇలా నెక్ చుట్టూ కూడాను మనం ఇలా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడిప్పుడే కొత్తగా మిషను కుట్టడం నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ cut work blouse కుట్టడం రాదు అని అనుకునే వాళ్ళు ఈ వీడియో చూసి ఖచ్చితంగా కుట్టుకోగలరండి. ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నామంటే కనుక మనకి చూడండి, మనకి నెక్ ఎక్కడెక్కడ ఇలా రౌండ్ తిరిగిందో అది నీట్గా కనబడుతుంది. ఇప్పుడు మనం ఎక్కడెక్కడ ఇలా రౌండ్ తిరిగిందో అంటే మనకి cut work blouse అంటే ఇలాగా మొత్తం రౌండ్లు అయితే ఉంటాయి కదండి, ప్రతి రౌండ్ దగ్గర మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా కుట్టడం అయితే స్టార్ట్ చేసి ఎక్కడెక్కడ మనకి కరువు తిరిగిందో అంటే ఆ రౌండ్ ఎక్కడెక్కడ తిరిగిందో అలా సేమ్ మనం అదే విధంగా ఆ రౌండ్కి అంచున కుట్టు పడేలాగా వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకి అది రివర్స్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం టైం పట్టినా సరే ఇలా వేసుకోవాలండి. చెప్తున్నాను కదా, ఇప్పుడిప్పుడే మిషన్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు, లేదంటే మనం లైనింగ్తో మనం మామూలుగా నార్మల్ బ్లౌజ్కి మనం కట్ చేసుకొని cut work blouse అయినా సరే ఇదే మెథడ్లో అయితే మనం ఫాలో అవ్వచ్చండి. చూడండి, ఈ విధంగా మనకి రావాలన్నమాట. ప్రతి రౌండ్ దగ్గర ప్రతి మూల ఉండే దగ్గర కూడా నీట్గా మనం కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా నెక్ చుట్టూ కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలండి. మనకి హ్యాండ్స్కైనా సరే అలాగే మనకి ఫ్రంట్ వైపును కూడా ఇలాంటి వర్కు వస్తుంది కదా, ఆ ఫ్రంట్ అయినా సరే ఏదైనా ఇదే మెథడ్ అండి. మనం లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని ఇలాగా సెంటర్ పాయింట్కి అనేది సెట్ చేసుకొని పిన్స్ అనేది పెట్టేసుకున్నారంటే క్లాత్ అనేది అటు ఇటు జరగదు కాబట్టి మీకు కుట్టడానికి కూడా వీలుగా ఉంటుంది. సేమ్ ఇలా రివర్స్ చేసుకొని హ్యాండ్స్కైనా సరే ఇదే మెథడ్లో ఫాలో అయిపోతే మనకి వర్క్ ఎలా వేశారో సేమ్ అలాగే వచ్చేస్తుంది. ఫినిషింగ్ కుట్టేసిన తర్వాత చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలా చూడండి, ప్రతి చోట కూడా ఇలాగా పాదం అనేది ఎత్తుకుంటూ ఇలా రౌండ్ తిరిగే దగ్గర కూడా ఇలా పాదాన్ని ఎత్తుకుంటూ ఉండాలండి. ఇలాగా కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ప్రతి చోట కూడా మనం ఈ విధంగా మనం కుట్టాలన్నమాట. ఇలా పాదాన్ని ఎత్తుకొని ఇట్లాగా అడ్జస్ట్ చేసుకొని కుట్టడం వల్ల రౌండ్లు అనేది ఇంకా నీట్గా కూడా వస్తాయండి. చూసారు కదా, నెక్కు చుట్టూ కూడా మనం సేమ్ ఇదే విధంగా కుట్టయితే వేసేసుకోవాలి. చివరి ఆఖరికి వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ విధంగా కుట్టేసుకొని చూడండి, ఇప్పుడు మనం నెక్కు చుట్టూ కూడా కుట్టేసాం కదా. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇలా రివర్స్ చేసుకొని మనం పిన్స్ అనేది పెట్టేసుకున్నాం కదా, ఈ పిన్స్ అన్నీ కూడా పక్కకు తీసేద్దాం. ఈ పిన్స్ పెట్టుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగం అండి. క్లాత్ అనేది జరగదు, అసలుకి నీట్గా కూడా వస్తుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా రివర్స్ చేసి ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనకి ఒక హాఫ్ ఇంచి ఖర్చు అనేది ఉంచుకొని కట్ చేసుకోవాలండి. ఆ కటింగ్ కూడా మనకి ఆ రౌండ్లు అయితే ఏ విధంగా తిరిగి ఉన్నాయో వర్కు అదే విధంగా మనం కటింగ్ కూడా అదే విధంగా చేసుకోవాలి. లేదంటే స్ట్రైట్గా మనకి కటింగ్ అయితే రౌండ్గా చేసామంటే ఈ రౌండ్లు అనేది అసలు తిరగవు అనమాట, ఫినిషింగ్ అనేది అస్సలు రాదు.
చూడండి, ప్రతి రౌండ్ దగ్గర కూడా మనము అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అలాగా కట్ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసేసిన తర్వాత మనం అక్కడక్కడ మనకి కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా కటింగ్స్ పెట్టుకుంటేనే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది, లేదంటే అస్సలు తిరగదనమాట. ఇలా నీట్గా ఇలా మూల ఉన్న దగ్గర కానివ్వండి, అలాగే ఆ రౌండ్లకు కానివ్వండి, మొత్తానికి ఈ విధంగా చిన్న చిన్న కటింగ్స్ అయితే ఈ విధంగా ఇచ్చేయాలి. అలా ఇస్తేనే మనకి నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం కూడా ఈ విధంగా కటింగ్స్ అయితే ఇచ్చేయండి. ఈ విధంగా నీట్గా కటింగ్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. మనకి చూడండి, ఇలా వేళ్ళతో కింద వైపు నుంచి మనకు ఆ రౌండ్ తిరిగే చోట ఇలా పై వైపుకి క్లాత్ని ఇలా నెట్టినట్టు కనుక అన్నామంటే మనకి రౌండ్ అనేది నీట్గా వచ్చేస్తాయి. చూడండి, మొత్తాన్ని కూడా ఇదే విధంగా నెక్ని ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మెయిన్ ఈ విధంగా మనం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పై వైపున కుట్టు వేసుకోవాలండి. ఈ కుట్టు అనేది వేసుకుంటేనే కదా మనకి లైనింగ్ అనేది బయట వైపుకి రాకుండా ఉంటుంది. ఈ కుట్టు వేయకపోతే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ నెక్ దగ్గర కుట్టు లేదు కాబట్టి ఈ లైనింగ్ అనేది ఇలాగా జరిగిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఇలా రౌండ్గా మనం ఏ విధంగా అయితే నెక్ ఉందో ఆ విధంగానే నెక్కు రౌండ్ అయితే కుట్టేసుకోవాలి. ఇలా పైన వేసే కుట్టు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ నెక్ అనేది కుట్టు వేసుకోవాలండి.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ముఖ్యంగా బాగా అర్థం అవ్వాలనేసి క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఎలా cut work blouse కుట్టాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. గ్యారంటీగా మీరు బాగానే కుట్టగలరు. చూసారా, మనకి వర్కు వేసినప్పుడు ఎలా ఉందో మనం stitching చేసిన తర్వాత కూడా అంతే నీట్గా వస్తుంది. ఇలా మొత్తాన్ని నెక్కు చుట్టూ కుట్టేసిన తర్వాత మిగతా లైనింగ్ అంతా కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. మనం నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా అటాచ్ చేస్తామో అదే విధంగా ఈ విధంగా కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కూడా కట్ చేసుకోండి. నీట్గా వచ్చేస్తుంది. ఇంత ఈజీగా మీరు కూడా cut work blouse అనేది ఏ విధంగా stitching చేయాలో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా చాలా నీట్గా కూడా వస్తుంది. ఇంతేనండి, ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మనం ప్రతిదీ పెద్ద కష్టం అనుకోకుండా ట్రై చేస్తే గ్యారంటీగా మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా మనం కుట్టుకోవచ్చండి. ఇంట్లో మిషన్ ఉండి కొంచెం బ్లౌజ్ కుట్టడం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతేనండి, cut work blouse ఈ విధంగా కనుక stitching చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.